అందరికీ నమస్కారం అండి. నేను మీ యాక్టర్ సుమన్. ఈరోజు ఆదోనిలో ఉన్నాను. సో ఈరోజు ముందుగా ఆదోనికి రావడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఈ సైడ్ ఏరియాలో ఎక్కువ మాకు షూటింగ్స్ జరగదు, కానీ ఇక్కడ అభిమానులు చాలామంది ఉంటారు, అన్ని హీరోలు ఉంటారు. కలవడానికి వాళ్ళు సిటీకి వచ్చి మమ్మల్ని కలవాలంటే చాలా ప్రాబ్లమ్స్. బట్ మేము ఇక్కడ రావాలంటే మాకు లొకేషన్స్ లేవు. అలాంటి సందర్భంలో ఈరోజు ఎద్దుల గార్మెంట్స్ వాళ్ళ అవుట్లెట్ ఆల్రెడీ నేను నాలుగు చేశాను, నాలుగా నాలుగు చేశాను. ఇది నేను ఎందుకు వచ్చానంటే ముఖ్యంగా ఒక మంచి వ్యక్తి మహేశ్వర్ రెడ్డి గారు కోడుమూరులో వెంకటేశ్వర స్వామి మళ్ళీ పునర్నిర్మాణం చేసినప్పుడు నన్ను పిలిచారు. ఆయన భక్తి ప్రజలకి సేవ చేయాలని తర్వాత అప్పుడే నాకు చెప్పారు, ఎంతోమంది అన్ఎంప్లాయిడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతున్నట్టు నేను వ్యాపారాలు ఆలోచిస్తున్నాను సార్ అన్నారు. మంచి వ్యాపారాలు అన్నారు. సో ఈ ఎద్దుల గార్మెంట్స్ విషయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఏంటంటే ప్రతి మనిషికి ఏంటంటే ఒక చాయిస్ ఉంటుంది, మనకు ఆ బ్రాండ్ కావాలి, ఈ బ్రాండ్ కావాలి, ఆ బ్రాండ్ కావాలని. అయితే ఇక్కడ ఏంటంటే అన్ని బ్రాండ్లు, మ్యాక్సిమం అన్ని బ్రాండ్లు ముప్పై ముప్పై ఒకటి బ్రాండ్లు ఒకే షాప్లో. మీరు మళ్ళీ వేరే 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 షాపుకి వెళ్ళాల్సిన పని లేదు. ఇది జనరల్గా ఏంటంటే సిటీలో ఇలాంటివి ఉంటాయి, కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. కానీ ఇలాంటి చోట్ల చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి ఆయన ఆలోచనకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో మీకు ఎటువంటి క్వాలిటీ, ఎటువంటి మీకు ఫ్రాంచైజీ, ఎటువంటి మీకు బ్రాండ్ ఉన్నది కావాల్సి వస్తే ముఖ్యంగా inner wear, outer wear, ladies కూడా ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మంచి రేటు, మంచి రీజనబుల్ రేటు, చాలా మంచి అంటే ప్రిపరేషన్. నాకు తెలిసిన వరకు చాలా మంచి ఇది ఉంది. సో ముందుగా ఒక మంచి ఉద్దేశంతో ప్రజలకి ఆ విధంగా ఉపయోగపడాలి, అదే మాదిరిగా ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం, దేశం అంతా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరు ఏంటంటే అన్ఎంప్లాయీస్ చాలా మంది తిరుగుతున్నారు, చదువుకున్న వాళ్ళు చాలా మందికి ఎంప్లాయ్మెంట్ లేదు. అలాంటి విషయంలో మహేష్ గారు చాలా ఒక గొప్ప విషయం ఆయన చేశారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు చెప్తూ, మరి ఒక వ్యాపారం ఎదగాలంటే దానికి ముఖ్యంగా కావాల్సింది మన వర్కర్స్, స్టాఫ్. అలాగే మంచి స్టాఫ్ దొరకడంతో ఏంటంటే ఆయన నమ్ముకొని ఇన్ని అవుట్లెట్స్, ఇంకా చాలా అవుట్లెట్స్ ఉన్నాయి, అవన్నీ చేస్తున్నాం. సో ఆయన మొత్తానికి ఆయన ఒక ఆలోచనకి, ఆయన శ్రమకి, ఆయన ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆయనతో పాటు సపోర్ట్ ఇచ్చినందుకు మీరందరూ సపోర్ట్ ఇచ్చి ఈ ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకా వేరియస్ వేరే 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 అంటే స్టెప్ బై స్టెప్గా వేరే వేరే ఆయన గార్మెంట్స్ విషయంలో ఆయన మంచి పేరు రావాలి. ఇంకా ఇది ఒకటే కాకుండా ఇంకా వేరే వ్యాపారాలు కూడా, అంటే ముఖ్యంగా ఎందుకు నేను చెప్తున్నానంటే ఎంప్లాయ్మెంట్ విషయంలో ఆయన ఆయన సాయశక్తి మీద ఆయన చేసి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఆ ఆశీర్వాదాలు ఆయనకి ఆయన కుటుంబంపై ఉండాలి. సో ఆ విధంగా ఈ రోజు నేను వచ్చున్నాను, చాలా సంతోషం. చాలా మంది ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు కూడా ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా వచ్చున్నారు, చాలా మంది విఐపీస్ వచ్చున్నారు. సో వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ మరోసారి ఆ భగవంతుడి ఆశీర్వాదాలు, మీ ఆశీర్వాదాలతో ఎద్దుల గార్మెంట్స్ మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. మహేష్ గారి పేరు ఇంకా మంచి మంచి అంటే వ్యాపారాల్లో ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇరవై ఐదు తారీఖు ఇరవై ఐదు.
ఇరవై.